SVIS zero zero seven స్వాగతం. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలం అద్దెపల్లి దళితవాడలో జరిగిన అల్లర్ల నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ నాయకులు తెలుగుదేశం నాయకులపై చేసిన విమర్శల పట్ల తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి తూనుగుంట్ల సాయిబాబా ఘాటుగా స్పందించారు. ఈ మేరకు ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాజకీయ దాడులు ప్రారంభించి అటువంటి సంస్కృతికి తెరలేపింది వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అని ఆరోపించారు. అధికారం కోల్పోయిన నాటి నుండి ఓటమిని జీర్ణించుకోలేని వైఎస్ఆర్సీపీ శ్రేణులు పలుచోట్ల విధ్వంసకర దాడులకు, హింసాత్మక ఘటనలకు పాల్పడుతున్నారని విమర్శించారు. ఇకనైనా ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలకు స్వస్తి పలకాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
తెలుగుదేశం వాళ్ళు పగలగొట్టుకుని తెలుగుదేశం వాళ్ళే కేసు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టి మా విగ్రహాన్ని కాల్చారంటారు. నేను ఇదే మాట నేను చెప్తా ఉన్నా, మీరు వైసీపీ వాళ్ళు బొమ్మ తగలబెట్టుకుని వైసీపీ వాళ్ళలో ఉన్న వర్గ వర్గ విభేదాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఆ వర్గ విభేదాలను దృష్టిలో పెట్టుకుని మీరే తగలబెట్టుకుని కేసు మా మీద పెట్టి మా మీద ఏదో రుద్దాలని చెప్పని చూస్తున్నారని మేము అనొచ్చు కదా. కాబట్టి రాజకీయాన్ని రాజకీయంగా చూడండి, కానీ కులాల మధ్య రెచ్చగొట్టి ఈ నలభై సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో ఏ రోజు నేను కులాల మధ్య చిచ్చు పెట్టలా. నా మీద ఇంకా అక్రమ కేసులు బనాయించి కులాల్ని ఆపాదించి మతాల్ని ఆపాదించి నా మీద కేసులు పెట్టి నన్ను ఇబ్బందులు పెట్టిన రోజులు ఉన్నాయే కానీ నేను ఎవరిని ఇబ్బంది పెట్టలా. ఏమో ఇక ముందు ఏం జరుగుతుందో చెప్పలేము, పెట్టాల్సి వస్తుందేమో. కాబట్టి మేముగా చెప్పేది ఒకటే, తెలుగుదేశం పార్టీ కూటమి తరఫున ఈ ఐదు సంవత్సరాలు మీరు చేసినటువంటి అరాచకాల్ని తప్పనిసరిగా మేము ఎండకడతాం. ఒక సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖున చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన రోజున నాకు హౌస్ అరెస్ట్ చేసి నన్ను నా ఇంటి దగ్గర కానిస్టేబుల్ని ఏఎస్ఐని కాపలా పెడితే, ఇప్పుడు నువ్వు అన్నటువంటి తెలుగుదేశం గూండాలు అన్నవే వైసీపీ గూండాలు ఇంటి మీదకి వచ్చి దాడి చేసినప్పుడు నీకేమైనా గుర్తు రాలేదా అరాచకం అనే పదానికి, తాలిబన్లు అనే పదానికి? మరి ఆ రోజున జరిగిన సంఘటన తర్వాత నువ్వు ఈ నియోజకవర్గానికి ఛార్జ్ తీసుకుంటే, మరి ఛార్జ్ తీసుకున్నటువంటి తర్వాత ఇలాంటి సంఘటనలు ఇక్కడ జరిగినాయి, దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను, మా పార్టీ చేసినా ఇంకో పార్టీ చేసినా తప్పు తప్పే అని ఆ రోజున పెద్ద మనిషి తరహాలో నువ్వు మాట్లాడి ఉంటే ఈ రోజు కూడా మేము అదే రకంగా స్వీకరించేవాళ్ళం. మా వాళ్ళు ఎక్కడ తప్పు చేయలే, ముందు ప్రేరేపించింది మీరు. తెలుగుదేశం జెండా తెమ్మ పగలగొట్టినటువంటి బాధలు అధికారంలోకి వచ్చినటువంటి మమ్మల్ని మీరు ఈ విధంగా ఇచ్చేస్తారా అనేటటువంటి ధోరణిలో కొంతమంది ఎవరన్నా ఆవేశపరులు ఏదన్నా తొందరపడి ఏదన్నా చేశారేమో కానీ దానికి పార్టీల్ని, కులాల్ని, శ్రేణులకు నేను చేసేటటువంటి విజ్ఞప్తి ఒకటే. అయిపోయింది, మీరు ఐదు సంవత్సరాలు పరిపాలన చేశారు, మిమ్మల్ని వద్దనుకున్నారు జనం, మీరు కామ్గా పక్కన కూర్చోండి. మేము చేయగలిగినటువంటి ప్రజలకు చేయాల్సినటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని చేస్తాం. మేము చేసిన సంక్షేమం, అభివృద్ధి చంద్రబాబు నాయుడు గారి పట్ల విశ్వసనీయత ఈ రాష్ట్ర ప్రజల్లో ఉంటే మమ్మల్ని ఉంచుతారు, లేదు అనుకుంటే ఇంకొకళ్ళని తీసుకొస్తారు ఐదేళ్ల తర్వాత. అంతే తప్ప మీకైతే ఏ రకంగా కూడా ఈ రాష్ట్రంలో మనుగడ సాగించే దానికి అవకాశమే లేదు. మీరు తట్టా పుట్టా సర్దుకుని కొండి పెళ్ళిపో, లేదు నాగార్జున నువ్వు డి అంటే ఢీ కొట్టుకుని ఎవరు మిగులుతారో ఒకరిని ఇక్కడ మిగిలితే వాళ్ళతోనే మేము ఢీ కొట్టడానికి, పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం అనేటటువంటి విషయం కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. కింద ఉన్నాయి ఏంటో మీరు గుర్తు చేసుకుని మనం చేసిన తప్పులు ఉన్నాయి, ఇవాళ మనకి ఎత్తి చూపిస్తున్నారని దాన్ని కనీసం విమర్శనాత్మకంగా మీ ఆత్మ పరిశీలన చేసుకుంటే చాలా మంచిది. ఇలాంటి సంఘ విద్రోహ శక్తులుగా భావించేటటువంటి వ్యక్తుల్ని గ్రామాల్లో తీసుకొచ్చి గ్రామ వాతావరణాన్ని కలుషితం చేయొద్దని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నిన్న జరిగింది దళిత వాళ్ళలో జరిగింది, అక్కడ ఉండేది దళితులు, ఇంకొక అగ్రవర్ణాల వాళ్ళు లేకపోతే ఇంకొకళ్ళు ఎవరో అక్కడ ఉండేది కాదు. జరిగింది వాళ్ళ ప్రాంతంలో వాళ్ళకు సంబంధించినటువంటి పెట్టుకున్న జెండా దిమ్మ పెట్టుకుంది దళితులే, రాజశేఖర రెడ్డి విగ్రహం పెట్టుకుంది దళితులే. నిన్న దాన్ని పగలగొట్టడానికి జరిగినటువంటి దిమ్మ పగలగొట్టడానికి జరిగిన సంఘటనలో ఉన్నది దళితులే. ఇవన్నీ వదిలేసి నువ్వు ఏదో ఏదో ప్రగల్భాలు పలికి ఇదంతా సాయిబాబా చేయించాడని చెప్పనంటే, అంటే ఇక్కడ టార్గెట్ చేసి నన్ను ఏదో భయపెడితే నేను తగ్గి పార్టీ నుంచో లేదా క్రియాశీలకంగా మానేస్తానో నువ్వు అనుకుంటే నువ్వు కాదు కదా. ఈ ముప్పై ఏళ్లలో చాలా మంది నా మీద ప్రయోగాలు చేశారు, ఏ ఒక్కడి ప్రయోగం కూడా ఫలించాల. కాబట్టి ఇప్పటికైనా మీరు అలాంటి ఆలోచనలు మానుకోండి. కులాల మధ్య, మతాల మధ్య ద్వేషాలు రెచ్చగొట్టద్దు. మనుషులు ప్రశాంతమైనటువంటి వాతావరణంలో భట్టిప్రోలు గ్రామం వేమూరు నియోజకవర్గం పనిచేస్తా ఉంది. ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చి ఇక్కడ కుల ఘర్షణలు, మత ఘర్షణలు తీసుకొచ్చి రెచ్చగొట్టేటటువంటి పరిస్థితి తేవద్దని చెప్పని మరి ఇప్పుడు ఉన్నటువంటి అశోక్ బాబు గారికి కావచ్చు, నాగార్జున గారికి కావచ్చు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మేము చేసేటటువంటి